రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి ధనుర్రాశి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో గవ్వల ప్రశ్న గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి jyoshyam చూస్తామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, ఒకటో ప్రశ్న శాస్త్రం అంటారండి. చూద్దామండి ధను ధనుర్రాశి వారి జ్యోతిష్య బలం మీద గవ్వల శాస్త్రం ఎలా ఉందో. ధనుర్రాశి వారి జాతకానికి మూడు గవ్వలు పడ్డాయండి. అద్భుతమైన యోగం ఉంది వారి జాతక బలానికి. మూల నక్షత్ర జాతక బలానికి చాలా శుభకరమైన యోగం ఉంది. ధనుర్రాశి వారి జాతకానికి మాత్రం బృహస్పతి అధిపతి, దేవతల గురుడు. మరి జాతకంలో చూడాలంటే బోధన రంగంలో ఉన్నవారికి, యోగా టీచర్లకు, ఫిట్నెస్ టీచర్లకు, అలాగే మాత్రం సర్వశాస్త్రాలు నేర్పే వారికి చాలా అనుకూలత ఉంటుంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ప్రొఫెసర్లు కావచ్చు, ముఖ్యంగా మాత్రం వారి జాతకంలో చూడాలంటే మాత్రం లెక్చరర్లు కావచ్చు, అలాగే అధ్యాపకులు కావచ్చు, టీచర్లు కావచ్చు, జూనియర్ టీచర్లు కావచ్చు, ప్రిన్సిపాల్లు కావచ్చు, విద్యారంగానికి సంబంధించిన వారికి మాత్రం చాలా వరకు అనుకూలత ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో పూర్వాషాఢ నక్షత్రం వారికి మాత్రం కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. వీరి జాతకంలో పంచాంగ శాస్త్ర ప్రకారం చతుర్థ స్థానంలో శని ఉన్నా కానీ గురుబలం ఉన్నది. వీరికి గురుబలం ఉన్నందువలన మాత్రం వీరికి ఎక్కడ పోయినా మర్యాద లభించే అవకాశం ఉంటుంది. సంతానకారకుడు, సంసారకారకుడు, కుటుంబకారకుడు, ధనకారకుడు, యోగకారకుడు. ఎక్కడ పోయినా ఏమున్నా లేకున్నా కానీ ఒకటి ధనం, రెండవది గుణం, ఈ రెండు ఉంటే మాత్రం తిరిగి ఉండదు వీరి జాతక బలానికి. సరస్వతి ఉంది వీరికి, లక్ష్మి ఉంది ఈ రాశి వారికి. కాకపోతే మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువ ఉంటుంది, కానీ ఉండేదానికంటే ఎక్కువ ఉంటుంది. దీని వలన మాత్రం ఒకరి మీద ఆధారం పడొద్దు అనుకుంటారు, ఒకరితో అవసరం ఉండదు అనుకుంటారు, ఒకరితో అవసరం లేదు అనుకుంటారు. ఈ మూడు రకాల మూలంగా వీరి ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంది. ధనుర్రాశి వారి జాతకానికి రాఘవేంద్ర స్వామికి పూజ చేయటం, అలాగే దక్షిణమూర్తికి పూజ చేయటం, అలాగే మాత్రం గురు దత్తాత్రేయ స్వామికి పూజ చేయటం చాలా వరకు అనుకూలత ఉంటుంది. వివాహ విషయంలో, సంతాన విషయంలో, సంసార విషయంలో, కుటుంబ విషయంలో, ఆరోగ్య విషయంలో, ధన విషయంలో, రుణ విషయంలో, గణ విషయంలో ఎక్కడ పోయినా మాత్రం వీరు గెలిచే అవకాశం ఉంటుంది. అలాగే రాజకీయ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరు వ్యాపారం అయితే సామాన్యంగా చేయలేరండి. పార్ట్నర్షిప్ వ్యాపారం కలిసి వస్తుంది. రిస్క్ తీసుకోరు సామాన్యంగా. ఒకరిని దోచుకో తినాలనే ఉద్దేశం ఉండదు, నాది పోగొట్టుకోవాలని ఉద్దేశం ఉండదు. వీరు ఉన్నదాంతో సర్దుకునే అవకాశం ఉంటుంది. డబ్బులు ఉన్నాయి కదని మురువరు, లేవని బాధపడరు, ఉంటే తింటారు, లేకుంటే ఉపవాసం ఉంటారు. వీరు ఒకరి ఇంటికి ఒకరి ఇంటికి శుభకార్యానికి పోయినా ఫంక్షన్కి పోయినా కూడా మాత్రం హడావుడి ఎక్కువ చేయరు, నిదానంగా ఉంటారు. అలాగే వీరి వీరి ఇంటికి వచ్చినా కూడా వీరి ఉపవాసం ఉండి కూడా ఇతరులకు పెట్టే గుణం ఉంటుంది. గంభీరమైన స్వరా స్వభావం ఉంటుంది వీరి జాతక బలానికి. అని పువ్వు పుట్టంగానే పరిమళించినట్టు వీరు పుట్టుక నుంచి మాత్రం మాత్రం గంభీరమైన స్వభావం ఉంటుంది.
కానీ ఏరే వాళ్ళు చూసి మాత్రం ఈయనకంత పొగరు అనుకుంటారు. కానీ స్త్రీలైనా పురుషులైనా ధనుస్సు రాశి వారి స్వభావం ఉంటుంది. సరస్వతి మాత పుట్టిన నక్షత్రం మూల నక్షత్ర వారికి చాలా వరకు మంచిగా ఉంది. కేతు మహాదశ జాతకం ఎవరు పూజ చేసినా చేయకపోయినా గాయత్రి మాతకు పూజ చేయటం, అలాగే శివునికి పూజ చేయటం, ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. కానీ వీరి జాతకానికి చూడాలంటే మాత్రం విష్ణు, ఈశ్వరు, బ్రహ్మ యొక్క మూడు గవ్వలు పడ్డాయి, చాలా శుభయోగం ఉన్నది. అలాగే త్రిమాతలు త్రిదేవతలు పడ్డాయి, చాలా వరకు మంచిగా ఉంది. అలాగే మాతా పిత గురువు ముగ్గురు కూడా దేవుళ్ళు అన్నారు, వాళ్ళ ఆశీర్వాదం కూడా ఉంటుంది వీరి జాతక బలానికి. గత కొన్ని సంవత్సరాల నుంచి కొన్ని నెలల నుంచి పడుతున్న బాధలు చిక్కులు తొలగే అవకాశాలు ఉన్నాయండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. రెండవసారి గవ్వలేస్తే నాలుగు గవ్వలు పడ్డాయండి. నాలుగు గవ్వలు మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే నరఘోష అధికంగా ఉన్నదండి. ఈ నరఘోష మూలంగా వీరికి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా కుటుంబం వారు కావచ్చు, రక్త సంబంధికులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, ధనపరంగా చాలా ఇబ్బందులు వస్తాయి వీరి జాతకానికి. కొన్ని లక్షలు కోట్లు ఉన్నా కూడా ఏదో రకంగా వీరికి లోటు వస్తూనే ఉంటుంది. కుడి చేతిలో ధనం వస్తుంది, ఎడమ చేతిలో ఖర్చు అవుతూనే ఉంటుంది. వచ్చేది కనిపిస్తుంది ఎవరికి కానీ మాత్రం పోయేది కనిపించదండి. మనం తినేది కనిపిస్తుంది కానీ మాత్రం కడుపు నొప్పి పెట్టేది ఎవరికి తెలియదండి. ఎవరి కడుపు నొప్పి వారికే తెలుస్తుంది. భగవంతుడికి, పరమాత్మకు, ఆత్మకు తప్ప ఎవరికి తెలియదు. డాక్టర్ కాడ పోతే కూడా ఏమైంది అంటారు, ఎలా నొప్పి చేసింది, ఏం తిన్నారు అని అంటారు. చెప్పే వరకు మనం మన మనసులో ఉన్నది చెప్పే వరకు ఎవరికి అర్థం కాదు. ఇలాంటి బాధలు చాలా ఉంటాయి వీరి జాతక బలానికి. ముఖ్యంగా నలుగురితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి రుణం ఇచ్చే కాడ, ఒకటి తీసుకునే కాడ, మూడోది స్నేహితులతో, నాలుగవది మాత్రం ముఖ్యంగా మాత్రం కుటుంబ సమస్యలు ఉన్నప్పుడు మాత్రం వీరు నలుగురితోనే మాత్రం మెయింటైన్ చేసుకోవాలి. చాలా సన్నిహితులు ఉంటే మాత్రం దాంతో చెప్పుకొని ఉండాలి. కొందరు చెప్పుకోరు, ఇంట్లోనే ఉంచుకుంటారు ఆ విషయాలు. అలాంటి దాంట్లో మాత్రం ఇంట్లో ఏమవుతుందనేది దానికి సొల్యూషన్ దొరకదండి. దొరికిన మాత్రం అది ఫలితం ఇయ్యది. మాట మాట పట్టింపు ఎక్కువ అవుతుంది. ముఖ్యంగా చతుర్థ స్థానంలో శని చాలా ఉంది. ముఖ్యంగా ఎనిమిదవ స్థానం ఒకటి, చతుర్థ స్థానం ఒకటి, ఎల్నాటి శని ఒకటి, చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి అండి. ఖచ్చితంగా మీరు ఆంజనేయ స్వామిని పూజ చేయటం, అలాగే మాత్రం సద్బ్రాహ్మణులతో పూజ చేయించడం, శనివారం శనివారం మంగళవారం మంగళవారం నియమం పాటించడం చాలా వరకు మంచిదండి వీరి జాతక బలానికి. ఉద్యోగస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంది. గురు బలం ఉంది కాబట్టి కలిసి వస్తుంది, శని బలం ఉంది కాబట్టి గొడవలు వస్తాయి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా సంతాన వృద్ధి కలిగే అవకాశం ఉంటుంది. సంతానంలో ఫస్ట్ అమ్మాయి ఉన్నవారైతే లక్ష్మీ ప్రదం ఉంటుంది. అబ్బాయి ఉన్నవారైతే మాత్రం ఉప్పు తిప్పలు పెట్టి మూడు చర్ల నీళ్లు తాపించే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. మూడవసారి గవ్వలేద్దామండి. ఇప్పటికీ ఏడు గవ్వలు పడ్డాయి.
మూడోసారి గవ్వలు వేస్తే మాత్రం పడ్డాయండి. ఇంకా మూడు గవ్వలు పడ్డాయి. ముఖ్యంగా మాత్రం పది గవ్వలు పడ్డాయి వీరి జాతక బలానికి. దశమ స్థాన యోగ బలం నడుస్తుంది వీరి జాతక బలానికి. దశమ స్థాన యోగ బలం అంటే చాలామంది మాత్రం పదవ సంఖ్య దరిద్రం అనుకుంటారు కానివ్వండి, కరెక్ట్ మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఒకటి పక్కన సున్నా ఉంటేనే మాత్రం దానికి వాల్యూ ఉంటుంది. శూన్యానికి విలువ లేదనుకుంటారు కానీ మాత్రం ఒక్క నంబర్ ఏంటనే సున్నాలు పెరుగుతూ ఉంటే మాత్రం ఎక్కువనే అవుతుంది కానీ తక్కువ కాదు. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకానికి దశమ దరిద్రం ఉన్నది, ఒకటో స్థానం ఉండే యోగం కూడా ఉన్నది వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం వీరికి చాలామంది మాత్రం ఇబ్బందులు పెట్టాలని చూస్తున్నారు. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా నమ్మిన వారు మాత్రం ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. అన్నదమ్ముల సహకారం ఉండదు, భార్య తరపు వారిది సహకారం ఉంటుంది. వివాహం కాని వారికి వివాహ విషయంలో టైం లేట్ తీసుకోవడం మంచిది, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. అలాగే గృహం కట్టాలనుకునేవారు, స్థలం తీసుకోవాలనుకునేవారు కూడా టైం తీసుకోవడం మంచిది. అలాగే సంతానానికి సంబంధించిన వివాహం చేయాలనుకునే వారు కూడా టైం తీసుకోవడం మంచిది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం రక్త సంబంధులు కావచ్చు, దూర సంబంధులు కావచ్చు, బీరకాయ పీస్ సంబంధించుకులు చుట్టాలు కూడా ఉంటారు. అందరినీ దగ్గర చేసుకోవడం వీరికి చాలా వరకు మంచిదండి. వీరి స్వభావం ఏముందంటే మాత్రం చాలా వరకు రిజర్వ్డ్గా ఉంటారండి, దూరస్థానంలో ఉంటారు. కానీ మాత్రం వీరి పేరు మీద మాత్రం ఎంత సన్నిహితులైనా మాత్రం రిజర్వ్డ్గా అంటే మామూలుగా సింపుల్గా ఉంటారు. ఒక్కొక్కసారి మన ఇంట్లో మాత్రం కొన్ని పనులు జరగాలంటే నలుగురిని కలుపుకుంటేనే, పది మందిని కలుపుకుంటేనే ఒక పని అవుతుందండి. అలా చేస్తే చాలా వరకు మంచిది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా వీరు మాత్రం నమ్ముకున్న దేవునికి మాత్రం పూజ చేయాలండి. అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం సద్బ్రాహ్మణులతో చేపిస్తే చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. ధనుర్రాశి వారికి శుభం భూయాత్.